రోదసీ నుంచి ప్రపంచంలో ఎవరిపైనైనా ఎక్కడున్నా తీక్షణంగా నిఘా పెట్టగలిగే ఓ అత్యంత శక్తివంతమైన ఉపగ్రహాన్ని వచ్చే ఏడాది నింగిలోకి ప్రవేశపెట్టేందుకు రంగం సిద్ధమవుతోంది. america స్టార్టప్ albido రూపొందించిన ఈ ఉపగ్రహాన్ని భూ ఉపరితలానికి కేవలం 100 మైళ్ళ ఎత్తులో ప్రవేశపెట్టనున్నారు. ఇది ఎంతో నాణ్యమైన ఉపగ్రహమని, నింగి నుంచి వ్యక్తులపైన లేదా ఏదైనా వస్తువులు, ప్రాంతాలపై నిశితంగా దృష్టి సారించగలదని నిపుణులు చెప్తున్నారు. దీన్ని నింగిలో ప్రవేశపెడితే ప్రజల వ్యక్తిగత గోప్యతకు తీవ్రమైన ముప్పు వాటిల్లడం ఖాయమని, నిత్యం మనల్ని, మన కదలికలను సునిశితంగా గమనించే పరిస్థితి ఏర్పడుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఉపగ్రహాన్ని అంతరిక్షంలో ఉండే భారీ కెమెరాగా Electronic Frontier Foundation General Counsel Jennifer Lynch అభివర్ణించారు. మనకు తెలియకుండా దీన్ని ఏ ప్రభుత్వమైనా ఎప్పుడైనా ఉపయోగించవచ్చునని న్యూయార్క్ టైమ్స్ పత్రికకు ఆయన తెలిపారు. అయితే మనుషుల ముఖాలను గుర్తించగలిగే సాఫ్ట్వేర్ ఈ ఉపగ్రహంలో ఉండదని albido చెప్తున్నప్పటికీ ఇది వ్యక్తులను చిత్రీకరించదని గాని లేదా ప్రజల గోప్యతను పరిరక్షిస్తుందని గాని భరోసా ఇవ్వడం లేదు. జాతీయ భద్రతకు ఎదురయ్యే ప్రమాదాలను పసిగట్టడంలో america ప్రభుత్వానికి చేయూతనిచ్చేందుకు albido ఇప్పటికే యుఎస్ ఎయిర్ ఫోర్స్ తో పాటు National Air and Space Intelligence సెంటర్తో లక్షల డాలర్ల విలువైన 2 భారీ ఒప్పందాలను కుదుర్చుకుంది. అత్యంత దిగువ భూకక్షలో ప్రవేశపెట్టనున్న ఈ ఉపగ్రహాన్ని వాణిజ్యపరంగా చూసేందుకు 2022 సెప్టెంబర్లో $48 మిలియన్ అంటే దాదాపు భారత్ కరెన్సీలో 397 కోట్ల రూపాయలను సమీకరించారు. గత నెలలో మరో $35 మిలియన్ అంటే దాదాపు ఇండియన్ కరెన్సీలో 290 కోట్ల రూపాయలను సమీకరించారు. మొత్తంగా ఈ ఉపగ్రహం ద్వారా నిఘా పెట్టే అవకాశం అయితే ఉంటుంది.